విజయవాడలో క్యాపిటల్ సిటీని పెట్టడం మనస్ఫూర్తిగా మేము ఆహ్వానిస్తున్నాం. క్యాపిటల్ సిటీ అనేది ఎక్కడన్నా పెట్టండి, కానీ పెట్టే చోట కనీసం 30,000 ఎకరాలన్నా ఉన్న చోట పెట్టండి.
Krishna and Guntur, come up with a location what has at least 30,000 acres of land. Then it would make some sense. This is what we are asking. We're saying that please ensure that it is right in the middle of the state. Please ensure that it is at least 30,000 acres. Please ensure that the water is sufficiently available.
Jaganmohan Reddy గారు వస్తే రాజధాని ఎందుకు మార్చేస్తారండి? ఎవరైతే భూ కబ్జాలు, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తారో వాళ్ళకి కావాలి రాజధాని మార్పులు, మాకు కాదు.
ఆంధ్రప్రదేశ్కి Amaravati హెడ్ క్వార్టర్స్ రాజధాని, that will continue, ఇక్కడే ఉంటుంది. దీన్నే ఒక మంచి సిటీ స్థాయికి దీన్ని తీసుకురావడం జరుగుతుంది. అన్ని వస్తువులు ఇక్కడ ఉండేలాగానే ఉంటాయి. దాన్ని కూడా మేము ఎన్నికల మేనిఫెస్టోలో తప్పకుండా పొందుపరుస్తాం.
అమరావతిని తరలిస్తారు, రాజధానికి జగన్మోహన్ రెడ్డి గారు వ్యతిరేకం అని చెప్పి చంద్రబాబు నాయుడు నీతిమాలిన రాజకీయాలు చేసి తన మంత్రులతో మాట్లాడించిన మాటలకి ఈ రోజు చెంప పెట్టుగా ఈ గృహ ప్రవేశం, ఈ ఆఫీస్ ఓపెనింగ్ వాళ్ళకి తెలుస్తుంది.
ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు, ఇదే రాజధాని, ఇదే రాజధాని.
Amaravati గడ్డ మీద ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లు ప్రారంభం అంటే గృహప్రవేశంతో మొదలై ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో Amaravati దేదీప్యమానంగా రాజధానిగా వెలగబోతుందనేది దానికి శుభ సంకేతం.
జగన్మోహన్ రెడ్డి గారు మాటలు చెప్పరు, కేవలం చేతలు మాత్రమే చేస్తారు. అందుకనే ఏదైతే amaravaticapital అని చెప్తున్నారో ఆ క్యాపిటల్లో పార్టీ యొక్క కార్యకలాపాలు కానీ, అదేవిధంగా ఆయనకి అధికార నివాసం కానీ పోయి ఇక్కడ నిర్మించుకోవడం జరిగింది.
కళ్ళు తెరిచి చూడండి, సొంత నివాసం సొంత ఎక్కడి నుండే పాలించాలని ఏకైక దృక్పథం ఉంది. రాజధాని మారిపోద్ది, రాజధాని ఎక్కడికి వెళ్ళిపోద్ది, తీసుకెళ్ళిపోతారని చెప్పి భ్రమ కల్పించే మీకు.
చాలామంది దుష్ప్రచారం చేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే Amaravati అనేది క్యాపిటల్ నుంచి మూవ్ చేస్తారని. అది చాలా తప్పది. అవన్నీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు లేనిపోయిన రూమర్స్ పెడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినా వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా రాజధాని అమరావతిలో ఉంటుంది.
రాజధానికి మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా వ్యతిరేకం కాదు. రాజధాని తుళ్ళూరులోనే నిర్మించాలి.